శ్రీమాత్రే నమః. కార్తీక పౌర్ణమి నాడు వెలిగించే జ్వాలా తోరణం అంటే ఏమిటి? జ్వాలా తోరణాల్ని ఎలా నిర్మిస్తారు? ఇప్పుడు వీటి కోసం తెలుసుకుందామా? కార్తీక పౌర్ణమి నాడు దేవాలయాలలో జ్వాలా తోరణాలను నిర్మిస్తారు. తోరణాలను యమద్వారం ఎలా ఉంటుందో అలా నిర్మిస్తారు. రెండు కర్రలు నిలువుగా పాతి వాటిపై అడ్డంగా కర్ర కడతారు. కొత్త గడ్డికి తీసుకొచ్చి ఆ కర్రకు చుడతారు. దాని మీద నెయ్యి పోసి వెలిగిస్తారు. కార్తీక మాస పౌర్ణమి తిథి నాడు జ్వాలా తోరణం కింద పార్వతీ పరమేశ్వరులు పల్లకిలో వెళుతుంటే వారితో కలిసి మూడుసార్లు ఎవరు తోరణం కింద అటు వెళ్ళి వచ్చారో ఇక వారు యమద్వారంలో ఉండే అగ్ని తోరణాన్ని చూడరు. అంటే శైవలోకాన్ని కానీ విష్ణులోకాన్ని కానీ పొందుతారు. ఆ జ్వాలా తోరణంలో కాలిపోగా మిగిలిపోయిన గడ్డి రక్ష పడుతుందని భావిస్తారు. దాన్ని తెచ్చి చొరలోనో గడ్డి వాములోనో పెడతారు. కొంత గడ్డిని ధాన్యాగారంలో పెడతారు. దీనివల్ల భూత ప్రేతాది ఉగ్రభూతాల నుంచి రక్షణ లభిస్తుందని, కరువు కాటకాలు లేకుండా ధాన్యాగారాలన్నీ నిండుగా ఉంటాయని నమ్ముతారు.